తాండవ నీరు, ఆడాకల ఏరు సెపరేట్ కలర్లో ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఇలా చాలా దూరం వరకు ఈ వాటరు సెపరేట్ సెపరేట్గా బావ బామర్దుల్లాగా, మేనమామ మేనల్లుల్లాగా, మేనమామ మేనల్లుల్లాగా, బావ బామర్దుల్లాగా, సవితి యారాల్లాగా. మరి ఈ యొక్క వాటర్ చూడండి, ఆడాకల నీరు, తాండవ నీరు సెపరేట్ సెపరేట్గా ఒకే నదిలో వేరు వేరు కలర్స్తో ఎలా పారుతుందో ఒకసారి చూడండి. ఆడాకల ఏరు, ఆడాకల ఏరు, తాండవ నీరు కలిసి ఒకే నదిలో పారే కలర్స్ వేరువేరుగా చూడండి. ఆడాకల ఏరు ఎర్రగా ఉండే నీరు, తాండవ నదిలో ఉండే నీరు మామూలు వాటరు, తాండవ అడవుల్లోంచి వచ్చే నీరు తాండవ నీరు.